అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఉద్యోగ పెన్షనర్లకు DA పెంపు గుడ్ news అండి. సెప్టెంబర్ నాలుగో వారంలో తీపి కబురు. మరి పూర్తి వివరాలంటే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడనప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకు లైక్ చేయండి. అలాగే వీడియోని తోటి ఉద్యోగ మిత్రులతో అయితే షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు, సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక విషయానికి వచ్చినట్లయితే సెప్టెంబర్లో DA డిఆర్ల పెంపు ప్రకటన అండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు DA డిఆర్ అలవెన్స్లు రెండోసారి పెరగనున్నాయి. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం ఏడవ వేతన సంఘం ప్రకారం సెప్టెంబర్లో ప్రకటన చేస్తున్నట్టు తెలుస్తోంది. DA మూడు శాతం వరకు పెరిగే అవకాశం ఉండడంతో మొత్తం DA అనేది ఇప్పుడు యాభై మూడు శాతానికి అయితే చేరుకోవడం జరుగుతుంది. ఇక కోవిడ్ సమయంలో నిలిపివేసినటువంటి పద్దెనిమిది నెలల DA డిఆర్ అలవెన్స్ బకాయిలను ప్రభుత్వం ఇప్పట్లో విడుదల చేసే అవకాశం లేనట్టుగానే తెలుస్తుంది. దీనికి మరింత సమయం పడుతుంది అని అయితే తెలుస్తుంది. మొత్తానికైతే ఈ సెప్టెంబర్లో మరొక DAని మూడు శాతంగా కనిష్టం, గరిష్టంగా వచ్చేసి నాలుగు శాతంగా అయితే విడుదల చేయబోతున్నట్టు సమాచారం అండి. సో ఈ సెప్టెంబర్ నెలలోనే మొత్తానికైతే శుభవార్త రానుంది. Thank you for watching this video.